విచారణ కాలంలోనే శ్రోత్రాదీనింద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి. కొంతమంది శ్రోత్రాది ఇంద్రియాలను అంటే చెవులు మొదలైన ఇంద్రియాలన్నిటినీ సంయమనం అనే అగ్ని యందు హుతం చేస్తారట. ఎంత గొప్పగా చెప్పారండి. మనకంటే ఈ అగ్నిహోత్రంలో హుతం చేయడం అని కాన్సెప్ట్ ఉంటుంది కనుక దాన్ని ఒక ఉదాహరణగా చూపిస్తూ మంచి ఉపమానంగా తీసుకుని వర్ణిస్తున్నాడు ఇక్కడ. మూడవ వారు ఎవరు అంటే ఇంద్రియాలని సంయమ అనే అగ్నిలో హుతం చేస్తారట. అంటే నిగ్రహం అనే అగ్నిలో ఇంద్రియాలను హుతం చేస్తారు. ఇంద్రియాలు అటు ఇటు పోతున్నా నిగ్రహించుతారు. ఆ నిగ్రహించిన ఇంద్రియాలు ఎక్కడికి వెళ్ళి ఆ నిగ్రహంలో ఉండిపోయాయి కదా. కానీ నిగ్రహం అనబడేటువంటి అగ్ని యందు ఇంద్రియాలను హుతం చేస్తారంటే ఇంద్రియ నిగ్రహము ఒక యజ్ఞము, ఇది చెప్పబడుతున్నది. మొదటిది దేవతారాధన ఒక యజ్ఞము, బ్రహ్మచింతన చేస్తూ తనలో పరిమితమైన ఆత్మభావాన్ని అపరిమితమైన బ్రహ్మతో ఐక్యం చేయడము ఆ బ్రహ్మరూపమైన యజ్ఞము. ఇప్పుడు చెప్తున్నది ఇంద్రియ నిగ్రహం మూడవ యజ్ఞము. నాలుగవ యజ్ఞం ఏంటంటే శబ్దాదీన్ విషయ.